లోకంలో ఎన్నో రకాల సాధనలు ఉన్నాయి. అలాగా ఒక్కొక్క గురువు ఒక్కొక్క రకమైన సాధనలు చెప్తూ ఉంటారు. మరి అన్ని సాధనల కంటే ధ్యానం ఎందుకు గొప్పది అన్నది మనం తెలుసుకుందాం. ఎంచేతంటే దేహ సాధనలు ఉన్నాయి లోకంలో, మనో సాధనలు ఉన్నాయి, బుద్ధి సాధనలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే గొప్పది ధ్యానం. ఎందుకు అయ్యిందంటే ధ్యానం అన్నది ఆత్మ సాధన. అంచేత ధ్యానము అన్ని సాధనల కంటే గొప్పదని చెప్పుకున్నాం. ఇంకా మనం దీన్ని విడమర్చుకుందాం. కారణం ఏంటంటే దేహం కంటే మనసు గొప్పది, మనసు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే ఆత్మ ఇంకా గొప్పది. కారణం ఏంటంటే చూడ్డానికి అందరికీ దేహమే గొప్పదిగా కనిపిస్తుంది, కానీ ఈ దేహము ఇంద్రియాలు దేన్ని బట్టి పనిచేస్తున్నాయంటే మనసు యొక్క నిర్ణయాన్ని అనుసరించే పనిచేస్తాయి. మనసు ఎలా చెప్తే ఈ దేహం అలా పనిచేస్తూ ఉంటుంది. అంటే చెప్పేది మనసు, చేసేది దేహం. అంచేత చెప్పేవాడు యజమాని, పని చేసేవాడు పనివాడు. అంచేత పనివాడి కంటే యజమాని ఎలా గొప్పో ఇక్కడ మనసు కంటే దేహం అందుకు గొప్పది. అంతేకాదు దేహం కంటే బుద్ధి ఎందుకు గొప్పది అంటే మనసు అన్నీ నిర్ణయం చేస్తుంది, సంకల్పాలు చేస్తుంది, వికల్పాలు చెయ్యాలనుకుంటుంది, కాసేపు మళ్ళా వద్దనుకుంటుంది, వెళ్దామనుకుంటుంది, వద్దనుకుంటూ ఉంటుంది, ఆ పని చేద్దామనుకుంటుంది, మళ్ళా వద్దనుకుంటుంది, ఇలాగా ఊగిసలాడుతుంది. ఇలా ఊగిసలాడినప్పుడు చివరికి నిర్ణయం తీసుకునేది ఎవరు అంటే బుద్ధి. అంచేత మనసు కంటే కూడా ప్రతి విషయంలోనూ నిర్ణయం తీసుకునేటువంటి బుద్ధి చాలా గొప్పది. అంతేకాదు మరి బుద్ధి కంటే కూడా ఆత్మ ఇంకా గొప్పది. కారణం ఏమిటి అంటే ఆత్మ ఉంటేనే ఇవన్నీ పనిచేసేవి, ఆత్మే లేకపోతే ఏమీ ఉండవు. అంచేత ఆత్మ వల్లే, ఆత్మ ఉంటేనే ఇవన్నీ, దేహం పనిచేసినా మనసైనా ఏదైనా ఇవన్నీ కూడా ఆత్మను బట్టే. అంచేత ఆత్మ అంత గొప్పది. అంచేత మరి ధ్యానం అంటే ఏమిటి అంటే ఆత్మ సాధన. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఎలా ఆత్మ సాధన అవుతుంది ధ్యానం అన్నది మనం తెలుసుకుందాం. చూడండి, దేహ సాధనలు అంటే శారీరక వ్యాయామాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే మనసుతో చేసేవి జపాలు ఇలా ఇలా అన్నీ ఉంటాయి. ఇటువంటివన్నీ మనసుతో చేసే, బుద్ధితో కొన్ని తెలివైన పనులు చేయొచ్చు, దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ అన్నిటికంటే ఆత్మ సాధన అయినటువంటి ఈ ధ్యానం చాలా గొప్పది అని చెప్పుకున్నాం. మరి ఈ ధ్యానము ఆత్మ సాధన ఎలా అయింది? మీరు చూడండి, కళ్ళు తెరిచి ఉంటే మనం దేహంతో ఉంటాం. కళ్ళు మూసుకోగానే ధ్యానంలో మనం ఫస్ట్ కళ్ళు మూసుకుంటాం, ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు కట్ చేస్తే శ్వాస మీద పెడుతూ ఉంటే ఆలోచనలు తగ్గి తగ్గి కాసేపటికి ఆలోచనలు అన్నీ అయిపోతాయి. ఎప్పుడైతే ఆలోచనలు అయిపోయినాయో అక్కడ మనసు బుద్ధి ఏముండవు, ఇంకుండేది ఏంటి అంటే ఆత్మ. అంచేత ధ్యానం ఆత్మకు సంబంధించింది అని మనం తెలుసుకోవాలి. ఇంకేది ఆత్మ దాకా వెళ్ళదు. అయితే దేహంతో అయిపోతుంది, లేకపోతే మనసుతో అయిపోతుంది. కానీ ధ్యానం ఒక్కటే, శ్వాస మీద ధ్యాస ఒక్కటే ఆత్మ దాకా వెళ్తుంది. దాని చేత ఇదే ఆత్మ సాధన. అంచేత ఏమిటి అంటే ఆత్మ సాధన అయినటువంటి ఈ ధ్యానం అన్నిటికంటే గొప్పది. కారణం ఏంటంటే ఆత్మ అంటే ఎవరూ కాదు, సాక్షాత్తు భగవంతుడు. భగవంతుడు మించిన వాడు సృష్టిలో ఎవరున్నారు? సృష్టిలో ఉన్నవన్నీ ఆయన నుంచి వచ్చినవే, ఆయన సృష్టే, ఆయన బట్టే ఉన్నాయి, ఆయన బట్టే మనుగడ సాగిస్తున్నాయి. అసలు ఆత్మ అంటే భగవంతుడు లేకపోతే అన్నీ శవాలైపోతాయి. మానవులే కాదు, జంతువులే కాదు, పక్షులే కాదు, జలచరాలే కాదు, చచ్చిపోయాయి అంటాం. ఆఖరికి వృక్షాలు కూడా చచ్చిపోయాయి అంటాం. అంచేత అన్నీ ఆత్మను బట్టే. అటువంటి ఆత్మకు అంటే భగవంతునికి సంబంధించినటువంటి సాధనే మరి ఈ ధ్యానం. Patriji గారు మనకు అందించిన ఈ శ్వాస మీద ధ్యాస.